రేషన్ షాపుల్లో ఇచ్చే బియ్యాన్ని దాదాపుగా చాలా మంది అన్నం వండుకోవడానికి ఉపయోగించరు. దోసపిండి కోసమో ఇతరత్రా అవసరాల కోసమో దాన్ని వినియోగిస్తూ ఉంటారు. రేషన్ బియ్యం తీసుకుని చాలా మంది బహిరంగ మార్కెట్లో సన్న బియ్యాన్ని కొనుక్కుంటుంటారు. మరి రేషన్ షాపుల్లో బియ్యం ఇవ్వడం దేనికి? తినడానికి అంతగా పనికిరావు అని తెలిసినా కూడా ప్రభుత్వాలు వాటినే ఉచితంగా ఇస్తున్నామంటూ ప్రచారాలు చేసుకుంటాయి. రేవంత్ రెడ్డి సర్కార్ మాత్రం ఇలాంటి ప్రచారం తమకు అక్కర్లేదని చెప్తున్నారు. నిరుపేదలు కూడా సన్నబియ్యం తినాలనే తలంపుతో రేషన్ షాపుల్లో సన్నబియ్యం పంపిణీ చేసేందుకు శ్రీకారం చుట్టారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డుల గురించి అసలు పట్టించుకున్నదే లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక కొత్త కార్డులు మంజూరు ప్రక్రియ మొదలుపెట్టింది. బీపీఎల్ కుటుంబాలకు మూడు రంగుల కార్డులు మంజూరు చేయబోతున్నారు. పావర్టీ లైన్ పైన అంటే అబౌవ్ పావర్టీ లైన్ ఏపీఎల్ కుటుంబాలకు గ్రీన్ కలర్ కార్డులు ఇస్తారు. ఏప్రిల్ ఒకటి నుంచి రేషన్ కార్డులు ఉన్నవారికి సన్నబియ్యం ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఉగాది సందర్భంగా ఈ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించింది. అయితే ఇక్కడ రేషన్ కార్డులు లేకపోయినా కూడా సన్నబియ్యం పొందే అవకాశాన్ని ప్రజలకు కల్పించింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ప్రస్తుతం రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా కొత్త కార్డు లిస్టులో పేరుంటే ఖచ్చితంగా వారికి సన్నబియ్యం ఇస్తారు. ప్రభుత్వ నిర్ణయం వల్ల దాదాపుగా ఎనభై నుంచి ఎనభై నాలుగు శాతం జనాభాకు సన్నబియ్యం అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. గతంలో ఇచ్చే బియ్యాన్ని చాలా మంది బ్లాక్ మార్కెట్కు తరలిస్తున్నారు. దానివల్ల ప్రభుత్వానికి వ్యయం తప్ప ప్రజలకు ఉపయోగం ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఇచ్చే బియ్యాన్ని ప్రజలు నేరుగా వినియోగించుకుంటారు. అందుకే సన్నబియ్యం పంపిణీకి రేవంత్ రెడ్డి ప్రభుత్వం శ్రీకారం చుడుతోంది. అందులోనూ రేషన్ కార్డు లేకపోయినా కూడా బియ్యం పంపిణీ చేయాలనే నిర్ణయాన్ని సామాన్యులు స్వాగతిస్తున్నారు. పేదల కష్టాలను పట్టించుకునే ప్రభుత్వం ఇది అంటూ అభినందిస్తున్నారు.